హాయ్ అండి. మీలో ఎంతమందికి పెరుగు తోటకూర కాడల పులుసు తెలుసండి? ఇది ఈ సీజన్లోనే ఈ పెరుగు తోటకూర బాగా పెరుగుతుంది. లావుగా పెరిగినటువంటి లేత కాడలు తీసుకుని కొంచెం పీచు ఉంటుందని తీసేసి ఇట్లా చక్రాల్లాగా ముక్కలు కోసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి చిన్న కుక్కర్లో నూనె వేసుకుని తాలింపు వేసుకుని నాలుగు దంచిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని చిన్నగా తరిగినటువంటి ఉల్లిపాయను ముక్కలుగా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఒక నిమిషము వేయించుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మరొక నిమిషం వేయిన తర్వాత ఈ కాడ ముక్కలు మనం పీచు తీసినటువంటి కాడ ముక్కలను వేసుకోవాలండి. దీన్ని ఒక్కసారి కలిపిన తర్వాత ఒక గంట నానబెట్టినటువంటి శనగపప్పు వేసుకోవాలి, పచ్చి శనగపప్పు. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఈ ముక్కలకి తగినంతటువంటి ఉప్పు వేసుకుని కారం కూడా వేసుకోవాలి. ఇది మీ టేస్ట్ సరిపడినంత వేసుకోండి. నేను పచ్చిమిర్చి వేస్తున్నాను కాబట్టి వేయట్లేదు, కారం తక్కువ వేస్తున్నాను అనమాట. నాలుగు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి కలిపి రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మనం ఒక టమాటాని చిన్న ముక్కలుగా కోసి వేసుకోవాలి. అదే ఇదివరకు అయితే టమాటాలు వేసేవాళ్ళు కదండి, ఇప్పుడు రంగు మనకి టేస్ట్ కావాలి కాబట్టి టమాటో ముక్కలు వేస్తున్నాను. చింతపండు పులుసు కొంచెం చిక్కగా పిండి ముక్కలు మునిగేంత వరకు మాత్రమే పోయాలి, ఎక్కువ పోయకూడదండి. పులుసు చిక్కగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇంకొంచెం పులుపు పడుతుంది కాబట్టి, ఉప్పు పడుతుంది కాబట్టి వేశాను. తర్వాత కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ రానివ్వాలి. చూసారు కదా, ఇలా ఉడుకుతుందండి. దీనిలో మనం తప్పనిసరిగా బెల్లం వేస్తేనే చాలా బాగుంటుందండి కాడలకి, కాడల పులుసు. చూసారుగా శనగపప్పు చక్కగా ఇవన్నీ ఉడికి కూడా ఎంత బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. ఇది చిన్నప్పుడు బాగా ఇష్టంగా తినేవాళ్ళం అండి. ఇప్పుడు చాలామంది అసలు ఇవి చేయట్లేదు నాకు తెలిసి. చూడండి ఇంకా పులుసు ఎలా ఉందో. ఇప్పుడు అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని ముద్దపప్పుతో కలిపి తినవచ్చండి. నేను శనగపప్పు వేసాను కాబట్టి ముద్దపప్పు వేయలేదు. దీనిలో గుమ్మడి వడియాలు, అప్పడం ముక్కలు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. నచ్చితే కనుక లైక్ చేయండి. మరిన్ని ఈజీ రెసిపీల కోసం మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారు కదా.